అమాస పున్నాన్ని కూడా ప్రజల్లో కనపడని ఏకైక ప్రజాప్రతినిధి ఎవరైనా ఉన్నారు అని అంటే అది తెలంగాణలో విజయశాంతి గారే. ఆమె కూడా వచ్చి ఇలా కేసీఆర్ గురించి మాట్లాడుతుంది. ఏమంటుంది ఇవాళ? కేసీఆర్కి అసెంబ్లీ అంటే భయమట, అసెంబ్లీ అంటే సిక్కు వస్తుందట, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మాట్లాడాలంటే సిక్కు వస్తుందట. విజయశాంతి గారు, మీరు నిజంగా తెలంగాణలో ఉన్నారా, ఇంకెక్కడ ఇన్ని రోజులు ఎక్కడన్నా ఫారెన్ ట్రిప్ ఇట్లా పోయొచ్చిరా? ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుంది అసలు? కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వమని అసెంబ్లీ స్పీకర్కి బీఆర్ఎస్ పార్టీ లెటర్ రాసింది. కాళేశ్వరం ప్రాజెక్టు పైన చర్చించడానికి బీఆర్ఎస్ పార్టీ వెనకకి ఎప్పుడు పోలేదే. ఏదో మాట్లాడుతున్నావు, అప్పుల గురించి మాట్లాడుతున్నావు. నిజంగా నీకు అవగాహన ఉందాక తెలంగాణలో, ఈ తెలంగాణలో అసలు రాష్ట్రం అప్పుల పైన, బడ్జెట్ పైన, ప్రజా సమస్యల పైన, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల పైన ఏమైనా అవగాహన ఉండే మాట్లాడుతున్నావా? అప్పులు ఎన్ని చేసిందో తెలుసాక మన కాంగ్రెస్ పార్టీ? వచ్చింది 2 సంవత్సరాలే, కానీ చేసిన అప్పు ఎంతో తెలుసా? దాదాపు 2,20,000 కోట్లు చేసింది. అదే బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల్లో ఎంత చేసిందో తెలుసా? 3,50,000 కోట్లే, ఇంకా తక్కువనే ఉంటుంది అధికారిక లెక్కల ప్రకారం. ఇప్పుడు చెప్పక్క, ఎవరు ఎక్కువ అప్పులు చేసిరు, ఎవరు తక్కువ అప్పులు చేసిరు? అసలు నీకు తెలుసాక, 6 గ్యారంటీలు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో, ఎన్ని అమలు చేస్తున్నారో తెలుసాక? 6 గ్యారంటీల్లో తూతు మంత్రంగా ఆ ఫ్రీ బస్ ఒకటి, ఉచిత కరెంట్ ఒకటి తప్ప ఏది స్పష్టంగా అమలు కావట్లే. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు, 2 సంవత్సరాలు అయింది, ఇంకా సమయం కావాలి అడుగుతున్నాను. 2 సంవత్సరాలు సరిపోలేదా? ఎప్పుడు పదవీ కాలం అయిపోయినాక అమలు చేస్తారా మీరు? మనం మాట్లాడితే కొంచెం ఆచితూచి మాట్లాడాలక్క విజయశాంతి గారు. మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఏవక్క జాబ్ క్యాలెండర్ ఎటుపోయింది? నిరుద్యోగ భృతి ఎటుపోయింది? 2 లక్షల ఉద్యోగాలు ఎటుపోయినాయి? సంవత్సర కాలంలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి, ఏ మహిళలకు 2500 రూపాయలు ఏవి? స్కూటీలేవి? తులం బంగారం ఎటువాయ్? ఆసరా పింఛన్లు 4000 పెంచుతాను ఎటువాయ్? ఇట్లా చెప్పుకుంటూ పోతే అసలు ఈరోజు ఈ వీడియో కూడా సరిపోదు. అన్ని హామీలు ఇచ్చారు, కౌలు రైతులకు ఇచ్చిర్రు, అంబేద్కర్ అభయహస్తం అని చెప్పారు, మొన్న రీసెంట్గా కూడా రాజీవ్ యువకిరణాలు అని చెప్పారు. ఏవి ఎక్కడ పోతున్నాయి అక్క ఇవి? వీటిని ఎందుకో ప్రశ్నించవు. ఇవాళ తెలంగాణలో యూరియా దొరక్క రైతులు తెల్లం దాకా పొద్దున్న దాకా పడిగాపులు కాసి రోడ్లెక్కి ధర్నాలు చేస్తుంటే ఎవరు పట్టించుకోరు. నువ్వు ప్రశ్నించవు, ప్రశ్నించే వాళ్ళని ప్రశ్నించనీయరు. ఇప్పుడు కేసీఆర్ గారు రాకపోతే ఏమన్నా రాష్ట్ర అభివృద్ధి ఏమన్నా ఆగిపోతుందా? ప్రశ్నించాల్సింది ఎవరిని? మీ ప్రభుత్వాన్ని కదా ప్రశ్నించాల్సింది, బీజేపీని కదా. ప్రతిపక్ష నాయకుడిని మీరెందుకు ప్రశ్నిస్తారు? నాకు అర్థం కాదు. ఇదా మీ డ్యూటీ? ఎమ్మెల్సీని చేసింది ఎందుకైనా మిమ్మల్ని? కాస్త మనం మాట్లాడేటప్పుడు వెనక ముందు చూసుకోవాలి. ఇవాళ తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రం అంతో ఇంతో ముందంజలో ఉందంటే దానికి 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనే, బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనే. మనం సగం రాజకీయంలో సగం సినిమాల్లో ఉంటే మనకేం అర్థం కాదు ఏం జరుగుతుందో. కాస్త చూసుకొని అవగాహనతో మాట్లాడితే మంచిది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.